Hi friends, welcome to Mani Sarees Sarees. వచ్చేసేసి latest new model pure georgette cloth and mirror combination stone work sarees అండి. ఈ కాంబినేషన్ శారీస్ అయితే కనుక చాలా చాలా మంది అడుగుతున్నారు. చాలా బాగుందంట కలెక్షన్ కూడాను. ఒకసారి చూడండి, శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నా. ఇది లక్స్ గ్రీన్ కలర్ అండి. ఈ విధంగా షెబోరి డిజైన్ ఉంటుంది, కట్ వర్క్ డిజైన్ ఉంటుంది. చక్క బ్లౌజ్ కూడాను హ్యాండ్స్కి మిర్రర్ వస్తుంది, చక్క స్టోన్ వస్తుందండి. వీటి కాస్ట్ కూడా ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ మాత్రమేనండి. వన్ తీసుకున్న ఎక్కడికైనా ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. వీటిల్లో మీకు కావాల్సిన వాళ్ళు డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నేను ఆల్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. ఇది వచ్చేసి ఎల్లో కలర్ అండి. ఎల్లో కలర్కి మెంతి గ్రీన్ కాంబినేషన్ ఇచ్చాడు. ఎక్సలెంట్ లుక్లో ఉందండి, చాలా చాలా బాగుంది. ఇది వచ్చేసి ఉల్లిపొట్టు కలర్ షేడ్ అండి. కలర్స్ అన్నీ కూడా చక్కగా ఫ్రూటీ కలర్స్ రావటాన్ని ఎంతో బాగున్నాయండి. తీసుకురాగానే అయిపోయినాయి. లైట్ మ్యాచింగ్, డార్క్ మ్యాచింగ్ మొన్న వీడియో చేశాను కానీ మీరు చూసే ఉంటారు. డార్క్ మ్యాచింగ్ కానీ లైట్ మ్యాని మ్యాచింగ్ కానీ రెండు కాంబినేషన్స్ శారీస్ అయిపోయినాయండి. నేను మళ్ళీ సెకండ్ టైం తెప్పించి చేస్తున్నాను, ఎందుకంటే ఇంకెవరన్నా మిస్ అయిన వాళ్ళు ఉంటే కనుక వాళ్ళకు కూడా చూసి తీసుకుంటారనేసి. సింపుల్ కాస్టే కండి, ఏముంది, georgette cloth catalogue sarees only seven fifty అండి. వన్ శారీ మనం ఎక్కడికైనా పంపించేస్తాము. సెవెన్ ఫిఫ్టీకి ఏమొస్తుంది చెప్పండి. శారీ మొత్తం కూడా వర్క్ ఉంటుంది. Please support my channel, please subscribe my channel. Thanks for watching. See in the next video.